మీద గేట్ ఫస్ట్ ఎవరు గేట్ ఫస్ట్ కానీ ఫస్ట్ గేట్ ఏడా మాట్లాడండి, కూర్చోండి.
అరే ఆడవాళ్ళని ఇరవై మందిని కూర్చోబెట్టుకున్నారు, సిగ్గు లేదు మీకు?
మాట్లాడుతున్నానే మాట్లాడుతున్నా, మీరు మాట్లాడుతూ ఉండండి.
సిగ్గు లేదు మీకు? నన్నేం దాపడము, నన్నేం దాపడము?
కూర్చోండి, లోపలికి కూర్చోండి, మాట్లాడతాము.
అడే తీయండి. ఏం కూర్చునేది?
కూర్చొని మాట్లాడతాము.
ఆడవాళ్ళని పదకొండు గంటల వరకు స్టేషన్లో కూర్చోబెడతారా?
కూర్చొని మాట్లాడు కూర్చొని మాట్లాడతాము అంటున్నా.
ఏం మాట్లాడేది?
కూర్చొని మాట్లాడతాము.
ఏం మాట్లాడేది? ఏం మాట్లాడేది? ఇది పోలీస్ స్టేషన్, పెద్దిరెడ్డి వాళ్ళు బాబు జాగీరా? ఏమనుకుంటున్నారు? మీ సొంత జాగీర్ అనుకుంటున్నారా? సొంత జాగీర్ అనుకుంటున్నారా అని పంపించండి ఆడవాళ్ళని ఫస్ట్ బయట పంపించండి,
పంపిస్తాం, ఉండండి, మాట్లాడతాం, పంపిస్తాం.
పంపించండి బయట.
మీరు కూర్చొని మా పంపిస్తాను, కూర్చొని పంపిస్తాను, అందరూ పంపిస్తాను. మీరు కూర్చొని అందరూ పంపిస్తాను.
పదకొండు గంటల వరకు ఆడవాళ్ళని లోపల కూర్చోబెడతారా?
మేము పంపిస్తామండి, అందరూ పంపిస్తాం.
ఎప్పుడు పంపిస్తారు?
మేము పంపి మీరు రెండు నిమిషాలు రెండు నిమిషాలు కూర్చొని పంపిస్తామండి.
వస్తారు, మీ అందరికంతా పంపిస్తా.
మేము కూర్చోడానికి రాలేదండి. మేము మీరు చెప్తే కూర్చోడానికి రాలేదు. మేము మీరు చెప్తే కూర్చోడానికి రాలేదు.
మీరు ఇదా?
ఇది పోలీస్ స్టేషన్, ఇది పోలీస్ స్టేషన్.
ఆయన రెస్పెక్ట్ ఇచ్చుంటే నేను కూడా రెస్పెక్ట్ ఇచ్చుండేవాడిని. ఆయన రెస్పెక్ట్ ఇచ్చాడా? నేను ఫోన్ చేస్తే రే మూసుకొని పెట్టరా అన్నాడు.
విత్ రికార్డ్స్ ఉన్నాయి సార్,
విత్ రికార్డ్స్ ఉన్నాయి, మూసుకొని ఫోన్ పెట్టమంటాడా? నువ్వు పబ్లిక్ సర్వెంట్, నువ్వు నువ్వు ఎలా మాట్లాడు?
కాకుండా రాత్రి పదకొండు గంటల వరకు స్టేషన్ లో కూర్చోబెట్టుకునే చరిత్ర సోమల పోలీస్ స్టేషన్ కే దక్కుతుంది.
పని కాదు పద్ధతి.
షూరిటీ లేదు కాబట్టి కూర్చోబెట్టుకున్నారు.
నేను పంపిస్తాను చెప్పినాడు, వస్తాన్నాడు, వెయిట్ చేస్తున్నాం అంతే. వెయిట్ లేకుండా లేకుంటే ఎవరో ఫోన్ చేసి ఫోన్ ద్వారా చేసి
అన్నా, ఎవరో ఎవరు
అక్కడ ఆపండి.
లేడీస్ లేడీస్ పోయినా లేడీ లేట్ అయిపోయింది.
మొత్తం వస్తానన్నా. నేను మా వాళ్ళతో కొంచెం మాట్లాడించండి అన్న, మాట్లాడించండి అన్న.
లేడీస్
మా వాళ్ళతో మాట్లాడించడానికి ఇబ్బంది ఏమి? నేనేం వాళ్ళలాగా రౌడీయిజం చేయడానికి రాలేదు కదా. వస్తాను వస్తాను, మీ అందరి కథ చూస్తాను. ఆగండి ఆగండి, ఎక్కడికి పోతారు? Punganur వదిలి పారిపోయినా, ఆ భారతదేశం వదిలేసినా మీకు అందరికీ సమాధానం చెప్పే రోజులు వస్తాయి.
త్రీ మంత్సే అంత స్టేట్ జరుగుతుంది. ఏం
ఎక్కడ జరుగుతోందో, దీనికి వెనక ఎవరున్నారో వీళ్ళెవ్వరిని వదిలిపెట్టను, వదిలిపెట్టను. తమాషాలు అనుకుంటున్నారు ఒక్కొక్కడు. గేమ్లు ఆడతారా? గేమ్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎవరి వల్ల క్రియేట్ అయిందన్నా? ఎవరి వల్ల క్రియేట్ అయింది?
మామూలు పాంప్లెట్ మనిషి ఉంటే ఎందుకు ప్రాబ్లం అవుతుంది? మీరు మామూలుగా ఏమి ఉండదు. మీరు అదే పర్సన్ ఫోటో పెట్టి ఫోటో పెట్టి చేస్తే ఇవన్నీ చేస్తే ప్రాబ్లం ఆటోమేటిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
పాంప్లెట్ సరే పంచను అన్నారు, పంచను అన్నారు. కేసు పెట్టండి, ఫోటో పెడితే కేసు పెట్టండి.
సార్ నేను
దానికే కూర్చున్నాం మాకు లాటర్ రావాలని కేసు పెట్టినాం.
సార్
ఆడవాళ్ళ మీద కాదు, నా మీద పెట్టాలి మీరు. ఆడవాళ్ళ మీద ఎందుకు పెడతారు?
అందరి మీద పెడతారు కదా, ఎవరి మీద మీ మీద వాళ్ళ
సార్ నేను రిక్వెస్ట్
ఆడవాళ్ళ మీద ఎందుకు పెడతారు?
పెడతారు.
చేసుకున్నా బయట వచ్చేదానికి. మేము పంచమని చెప్పి రిక్వెస్ట్ చేసుకుని బయట వచ్చేసిన తర్వాత తర్వాత నా బండి పైన దాడి చేశారు, మా పైన దాడి చేశారు. చూపిస్తాను బండి double seven one five left left side లో నొక్కబడింది బండి.
వాళ్ళని వదిలేసి వీళ్ళని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి వీళ్ళందరినీ గ్యాదరింగ్ చేసి ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం.
ఇంత రాయి తీసుకొచ్చాడు.
గ్యాదరింగ్ ఇప్పుడు కాదు అయింది, ఇది ఇప్పుడు కాదు అయింది, సాయంత్రం నుంచి గ్యాదరింగ్ ఉన్నారు వాళ్ళు.
మంచిదన్నా, చెప్పండి అన్న, మీరు ఏమేం చెప్తారో చెప్పండి, ఏమేం చేస్తారో చేయండి.
తెలియదేమో గ్యాదరింగ్ మాకేం మందులు కాదు, ఇది కాదు, మా పర్సనల్ విషయం కాదు ఇది.
ఇంకా ఎవరన్నా మిగిలిపోయిన ఉంటే, బయట ఎవరన్నా ఉండిపోయి ఉంటే
వేరే మీరు వచ్చిన తర్వాత హోటల్లో
ఇక్కడ ఆడవాళ్ళందరినీ కూర్చోబెట్టుకున్నా అంటే నేను ఇంకా ఎట్లా ఉంటాను?
మీరు వచ్చి మీరు వచ్చింది నేను ఏడే నిలబడుకున్నా, మీరు వచ్చింది నేను చూసిన తర్వాత.
చెప్పు. ఏమే ఏమే ఆహా, కొడతావా కొడతావా?
ఇది Police station, ఇది పోలీస్ స్టేషన్. ఓకే,
हिंदी में बोलो सर।
हाँ, ये पुलिस स्टेशन, ये पुलिस स्टेशन में ऐसा कि नहीं बात करना है नहीं आप।
నేను చాలా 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 గౌరవంగా మాట్లాడుతున్నాను, చాలా గౌరవంగా మాట్లాడుతున్నాను. వద్దు, వద్దు, వద్దు.
వద్దు వద్దు
ऐसा नहीं बात करना, ये प्रोडक्ट ऐसा नहीं बात करना।
వద్దు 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 వద్దు.
ये ऐसे क्या वो कौन
నువ్వు ఓవరాక్షన్ చేస్తున్నావు. ఏం ప్రోటోకాల్? ఏం ప్రోటోకాల్? ఏం ప్రోటోకాల్? ఏ బంగబాలు ఏమన్నా?
क्या हिंदी में बोलो सर।
బంగబాలా? బంగబాలు ఏమన్నా? చెప్పండి.
सर सर ज्यादा चिल्लाने का जरूरत नहीं,
ఏం
ऐसा क्या आप कैसे बात करते हैं?
सुनो सर, ज्यादा चिल्लाने की जरूरत नहीं, आराम से बोलो। मेरे से बात करो, मेरे से बात करो, मैं सीनियर हूँ।
क्या क्या बात करो? क्या बात करो?
हाँ, मेरे से बात करो, कुछ भी मेरे से बात करो, मैं सीनियर हूँ।
आप आप ऐसा ऐसे ना बात करना, ऐसे ऐसे कैसे बात करते हैं? पुलिस ऑफिसर कैसे बात करते हैं?
बोलो।
बार बार ऐसा क्या क्या? बार बार ऐसा क्या क्या?
चिल्ला के नहीं बोलना, चिल्ला के नहीं बोलना है।
మీరు అట్లా మాట్లాడకూడదు.
ఏ ఏ బాబు.
తీసుకోండి.
అటు అటు ఇటు పోయి ఇటు వేసుకోవచ్చు కదా.
మీ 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 లగేజ్ ఏముందో అది తీసుకోండి.
మా మీ ఫోన్లు అవన్నీ తీసుకోండి. ఎవరైనా ఏమైనా ఉంటే
నీ బ్యాగ్లో ఉంటుంది, దానిలోనే పోమని.
ఆ కారులో ఏమైనా బ్యాగులు ఉంటే ఫోన్ ఆడ కారు దగ్గరికి వెళ్ళండి. మీ కార్లు ఏడుండే ఆడ వెళ్ళండి.
ఏ బాబు, కానిస్టేబుల్ కూడా.
నేను వస్తా జరుగు.